Welcome to our channel Pullapantula Ramamurthy world teacher. సంస్కృత గుడి గంటలు మోగుతున్నాయి. సంస్కృత గుడి గంటలు మోగుతున్నాయి. అన్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజీలలో సంస్కృతం తప్పనిసరి ఐచ్ఛికంగా ఉండాలి అని తెలంగాణ గవర్నమెంటు ఆదేశించింది. వాళ్ళకి కృతజ్ఞతలు. మోరల్ వాల్యూస్ కలిగినటువంటి సంస్కృతాన్ని ఆదరిస్తున్నందుకు, అన్ని కాలేజీల్లో కంపల్సరీగా ప్రవేశపెట్టినందుకు తెలంగాణ గవర్నమెంట్కి మా సంస్కృతం అధ్యాపకుల తరఫున అభినందనలు, అభివందనలు. అలాగే మన ఆంధ్ర గవర్నమెంట్ కూడా సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేటువంటి సంస్కృతాన్ని కాపాడాలి. తెలంగాణ బాటలోనే మన గవర్నమెంట్, ఆంధ్ర గవర్నమెంట్ కూడా నడవాలి అని సంస్కృత భాష అభిజ్ఞులందరూ కూడా కోరుతూ ఉన్నారు. జనని సంస్కృతంబే సర్వభాషలకు అన్నాడు శ్రీనాథ మహాకవి. ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యాకరణ గ్రంథం సంస్కృత వ్యాకరణ గ్రంథం అష్టాధ్యాయి. పాణిని, కాత్యాయన, పతంజలి అనేటువంటి ముగ్గురు మహర్షులు ఎంతో తపస్సు చేసి దైవీ శక్తిని సాధించి ఆ అష్టాధ్యాయిని కనుక్కున్నారు మహా అరణ్యాలలో. శివశక్తిని ఆధారంగా చేసుకొని శివశక్తి అనుసారంగానే, శివాజ్ఞానుసారంగానే ఆ సూత్రాలకి మహేశ్వర సూత్రాలు అనేటువంటి పేరు పెట్టారు. ఆ మహేశ్వర సూత్రాలను ఆధారంగా చేసుకొని ప్రపంచ భాషల్లో ఉండేటువంటి వ్యాకరణ గ్రంథాలన్నీ కూడా వచ్చాయి. ఇంగ్లీషు, తెలుగు, తమిళం, మలయాళం, హిందీ, ఉర్దూ, మీ ఇష్టం. ప్రపంచ భాషల్లో ఏ భాష అయినా తీసుకోండి. ఆ వ్యాకరణ గ్రంథానికి మూలం ఏంటి అంటే ఒక సంస్కృత వ్యాకరణ గ్రంథమైనటువంటి అష్టాధ్యాయి. కాబట్టి మోరల్ వాల్యూస్ కల్పించేది ఏంటి అంటే ఒక సంస్కృత భాష అనటంలో ఎటువంటి సందేహం లేనే లేదు. నిజానికి మనకు పూర్వం మన శత్రు భాష ఇంగ్లీషే. అంతకుముందు బ్రిటిష్ వాడు పరిపాలించాడు కాబట్టి ఇంగ్లీష్ని మనం తప్పనిసరిగా ఇష్టం ఉన్నా లేకపోయినా నేర్చుకున్నాం. ఈరోజు దేశ విదేశాలకు పోతున్నాం. కానీ బ్రిటిష్ వాడి పరిపాలన రాకముందు భారతదేశంలో ఒక సంస్కృత భాషే వెలిగిపోయింది. పామరుడికి కూడా సంస్కృత భాష అనేటువంటిదే వ్యవహారంగా ఉండేటువంటిది. అటువంటి భాషలో ఉండేటువంటి సైన్స్ మొత్తాన్ని కూడా బ్రిటిష్ వాడు తన భాషలోకి మార్చుకొని ఆ సంస్కృత భాషని తొక్కాలని ఎంతో ప్రయత్నం చేశాడు. మాత మదర్, భ్రాత బ్రదర్, వారి వాటర్. ఒక ఇంగ్లీషే కాదు, మీ ఇష్టం, ఏ భాష తీసుకున్నా కానీ దానికి మూలం సంస్కృత పదాలే.
సంస్కృత పదం లేకుండా ఏ భాష లేనే లేదు. మోరల్ వాల్యూస్, తల్లి కొడుకు యొక్క అనుబంధం, తల్లి కూతురు యొక్క అనుబంధం, గురు శిష్యుని యొక్క అనుబంధం, ప్రతిదీ కూడా ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, తర్వాత మంత్రులు ఎలా పరిపాలించాలి అనేటువంటిది కూడా రాజనీతి శాస్త్రం మొత్తం కూడా ఒక సంస్కృతంలోనే ఉంది అనటంలో సందేహం లేనే లేదు. ఆ భాషని కంపల్సరీ సబ్జెక్ట్ ఐచ్ఛికంగా చేసిన తెలంగాణ గవర్నమెంట్కి హృదయపూర్వక అభినందనలు, అభివందనలు. అలాగే మన గవర్నమెంట్ కూడా తప్పనిసరిగా చేస్తారని ఆశిస్తున్నాం. మానవుడు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు, ఆ తరువాత కూడా జరిగేటువంటి కార్యక్రమాలకి మంత్రాలన్నీ కూడా ఏ భాషలో ఉన్నాయి? ఒక్క సంస్కృతంలోనే ఉన్నాయి. వేరే ఇంగ్లీష్లో ఉన్నాయా? ఉర్దూలో ఉన్నాయా? హిందీలో ఉన్నాయా? తెలుగులో ఉన్నాయా? లేవు. సంస్కృతంలోనే మంత్రబలం అనేటువంటిది ఉంది. కాబట్టి సైన్స్ మొత్తాన్ని మనం అనుకునే సైన్స్ సైన్స్ అంటున్నాం, ఈ మొత్తాన్ని కూడా ఇలా కనిపెట్టొచ్చు అని చెప్పింది మన మహర్షులు. మన దేశంలో ఉన్నటువంటి సంపదను మొత్తం కూడా కొల్లగొట్టి వాడు బ్రిటిష్ వాడు సైన్స్ మొత్తాన్ని కూడా వాళ్ళ భాషలోకి మార్పించుకొని మన దేశ సంస్కృతి సాంప్రదాయాలకు దెబ్బ కొట్టాడు అన్నమాట. మొట్టమొదటి జరిగింది అది. అందుకని వాడి భాషను బలవంతంగా మన మీద రుద్దారు. ఇంగ్లీష్ నేర్చుకో, ఒక ఇంగ్లీషే కాదు, అన్ని భాషలు కూడా నేర్చుకోవాలి. నేర్చుకోవడంలో తప్పులేదు, కానీ స్వదేశీ భాషను ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదు. అందుకే సద్గురు సుబ్రహ్మణ్యం గారు అంటారు, శ్రీకాళహస్తి మహర్షి, విదేశీ కుక్కలన్నేమో మన దేశంలో చొరబడి మన బెడ్ మీద పడుకొని సేదతీరుతున్నాయి, మన స్వదేశీ ఆవు మాత్రం పాపం తినడానికి కూడా ఆహారం లేకుండా రోడ్డున పడింది అంటాడు అనమాట. చూడండి ఎంత ఆవేదనతో చెప్పాడు ఆయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి ఆ విధంగా మనం విదేశీ వస్త్రాలని, విదేశీ భాషల్ని మనం గౌరవిస్తున్నాం, మనల్ని కూడా వాళ్ళు గౌరవిస్తున్నారు, కాదంటంలే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో. కాబట్టి ఏంటంటే అంతా మేమే కనుక్కున్నామని గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు పాశ్చాత్యులు. కాబట్టి మోరల్ వాల్యూస్ మొత్తం కూడా సంస్కృత భాషలోనే ఉన్నాయి అని వాళ్ళే చెప్పాడు. ఒకనప్పుడు జనన మరణ కూపంలో పడాల్సి వచ్చేది సంస్కృత భాష లేకపోయినట్లయితే. తల్లి బిడ్డ యొక్క అనుబంధం వాళ్ళకి లేదు, అన్నా చెల్లెల యొక్క సంబంధం అంతకంటే లేదు. అంటే బంధుత్వాలు ఇవన్నీ కూడా నేర్పింది ఏది అంటే ఒక సంస్కృత భాష అనటంలో సందేహమే లేదు. కాబట్టి రామాయణ భారత భాగవతాలు, ఆకాశయానం, భూగర్భ శాస్త్రం, వాస్తు, జ్యోతిష, నిరుక్త, ఇతిహాస, నీవనుకునే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, గణిత శాస్త్రం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం మొత్తానికి మూలం ఏది అంటే సంస్కృత భాషే అనటంలో సందేహమే లేనే లేదు. కాదంటారా?
మంది అది సంస్కృత భాష ఎక్కడో అమెరికా, రష్యా, లాటిన్లో పుట్టలే, మన దేశం స్వదేశీ భాష. రాజుల పరిపాలనలో బాగా వెలిగిపోయినటువంటి భాష అన్నమాట. బ్రిటిష్ పరిపాలనలో హీన స్థితికి వచ్చింది. కాబట్టి నేటి విద్యా సంస్థల్లో కంపల్సరిగా 10th ఇంటర్లో సంస్కృతం కంపల్సరీ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, 6వ తరగతిలో మందుకు అలవాటు పడుతున్నాడు వాడు పిల్లోడు. ఎందువల్ల? సరైనటువంటి నీతి శతకాలు, సంస్కృత భాషను గురించి నైతిక విలువలు అనేవి వాడు చదివిన చదువులో లేవు. ఎంతప్పటికి కూడా డబ్బు ఎలా సంపాదించాలి, ఇప్పుడు చదువు అదే పిల్లలకి నేర్పేది, డబ్బు ఎలా సంపాదించాలి అనేటువంటిది నేర్పుతున్నది కానీ నీవు ఎలా ఉండాలో నేర్పలే. అందువల్ల నైతిక విలువలు పడిపోతూ ఉన్నాయన్నమాట. 6వ తరగతి పిల్లలు తాగుడుకు అలవాటు పడ్డారంటే ఇంకేం చేయాలి ఇంకా పరిస్థితి? ఆ విధంగా తయారవడానికి కారణం ఏంటి? విద్యా వ్యవస్థే, దాంట్లో డౌట్ ఏం లేదు. నీతి శతకాలు, సుమతి శతకం, భాస్కర శతకం, దాశరథి శతకం, ఇటువంటి శతక సాహిత్యం ప్రవేశపెట్టాలి కంపల్సరిగా. 5వ తరగతి వరకైనా కానీ కంపల్సరీ తెలుగు సంస్కృతాలు ఉండాలి వాళ్ళకి కంపల్సరిగా. అప్పుడు వాళ్ళు భావి భారత పౌరులుగా, సంస్కృతి సాంప్రదాయకులైన పౌరులుగా తయారవుతారు, దేశానికి ఉపయోగపడతారు. లేకపోతే దేశ వినాశక శక్తులుగా తయారవుతారు, సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతారు వాళ్ళు. మొక్కై వంగనిది మానై వంగదు. చిన్నప్పుడే మనం వృక్షాన్ని, ఆ చెట్టుని, ఆ మొగ్గని మన వైపు తిప్పుకోవాలి. అది మహావృక్షం అయిన తర్వాత ఏం చేయలేమన్నమాట. సంఘ విద్రోహ శక్తులుగా తయారవటానికి విద్యలో సరైనటువంటి మోరల్ వాల్యూస్ లేవు. ఉన్నాయంటారా? ఉన్నాయి అని ఎవరైనా చెప్పగలరా? లేనే లేవు. నీతి శతకాలన్నీ ఏమైపోయాయండి? భర్తృహరి సుభాషితాలన్నీ ఏమైపోయాయి? సంస్కృతం అంటే ఏంటి అనేటువంటి పరిస్థితి వచ్చింది. వాడు ఇంటర్కి వచ్చిన తర్వాత కొంచెం తెలుస్తున్నది అనమాట. అంతకుముందు అసలు లేనే లేదనమాట. కాబట్టి మన ఆంధ్ర గవర్నమెంట్ కూడా కంపల్సరిగా 10th ఇంటర్లో సంస్కృతాన్ని కంపల్సరీ సబ్జెక్ట్గా చేయాలి అని కోరుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి విద్యా వ్యవస్థ తప్పనిసరిగా ఉండాలి సంస్కృత భాష. ఆ ప్రభుత్వం సముచితమైన గవర్నమెంట్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, కేంద్ర ప్రభుత్వం కూడా సముచితమైన గౌరవాన్ని ఇస్తూనే ఉన్నారు. మనం కూడా ఇవ్వాలి. హైందవ ధర్మ రక్షణ అంటే భావి భారత ధర్మ సంరక్షణ. హిందూ అనేది మతం కాదండి, అది దేశం, హిందూ దేశం. మన దేశమే హిందూ దేశం. ఈ దేశంలో ఉండేటువంటి వాళ్ళు ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా హైందవుడు అంటే ఏంటి? హిందూ దేశీయుడే అనేటువంటి అర్థం అన్నమాట. కానీ కొంతమంది దాన్ని మతపరంగా మార్చారు. మతం కానే కాదు, హిందూ అనేటువంటిది దేశం, హిందూ దేశం. సింధు నుండి హిందూ అనేటువంటి పదం వచ్చింది. అందుకని హైందవ ధర్మ సంరక్షణ అంటే భావి భారత ధర్మ సంరక్షణ ఒక్క సంస్కృత భాష వల్లనే అని భావించి మన దేశ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంస్కృత శిబిరాలు నడిపేటువంటి వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇస్తున్నారు. దేశ విదేశాల్లో కూడా సంస్కృత భాష యొక్క గొప్పతనాన్ని గురించి వివరించి చెప్పినటువంటి మొట్టమొదటి ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీని అనటంలో సందేహమే లేదు. ఆయన ఆయురారోగ్యాలతోటి భగవంతుని యొక్క ఆశీస్సులతో ఇంకా కలకాలం జీవించాలని, భారతదేశం ఇంకా ముందుకు నడిపించాలని మా సంస్కృత భాషా విజ్ఞుల తరపు సంఘం తరపున కోరుకుంటూ ఉన్నాం. ఇంకా మన వాళ్ళే కాదండి, పాశ్చాత్యులు కూడా ఇప్పుడు సంస్కృతాన్ని అభివృద్ధి చేస్తున్నారు వాళ్ళ విద్యాలయాల్లో. ఇతర రాష్ట్రాలే కాకుండా ఇతర దేశాల వాళ్ళు కూడా సంస్కృతాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఎందుకని? వాళ్ళ పిచ్చోళ్ళయ్యా దాన్ని ఆదరించేది. సైన్స్ మొత్తం దాంట్లోనే ఉంది. అది నీవు అనుకునేటువంటి కంప్యూటర్ విద్య మొత్తం కూడా దాంట్లో ఉంది. రాముడికి కంటికి కనిపించినటువంటి వాణ్ణి కూడా బాణం వేసి చంపేటువంటి శక్తి నేర్పాడు. ఎవరు? విశ్వామిత్ర మహర్షి. చూడండి, దాని ద్వారా వచ్చినటువంటిదే ఈ మొత్తం కూడా. రిమోట్ నొక్కగానే మొత్తం పోతుందన్నమాట. టీవీ ఆన్ చేయాలి, రిమోట్ నొక్కని ఎక్కడున్నా కానీ ఆన్ అవుతుంది. ఇవన్నీ ఇటువంటి సైన్స్ మొత్తం కూడా ఎక్కడుంది? రామాయణ మహాభారత భాగవతాల్లో ఉంది సైన్స్. వైద్య విధానం, ఒక్క స్త్రీకి ఒకరో ఇద్దరో ముగ్గురో పిల్లలు పుట్టడం అంటే బాగుంది, కానీ 100 మంది పుట్టడం అంటే, కానీ జరిగింది కదా, భారతదేశంలో జరిగింది. గాంధారికి కౌరవులు, అది ఎలా జరిగింది? మహాభారతం తెలిస్తే తెలుస్తుంది అనమాట అది ఎలా జరిగిందో. ఉన్నది లోపల కడుపులో ఉన్నది ఒక్కడే, దుర్యోధనుడు ఒక్కడే ఉన్నదనమాట, గాంధారి కడుపులో ఉంది. కానీ ఆమెకి అతి కోపం ఎక్కువ, పైగా అసూయం పశ్య, సూర్యకాంతిని కూడా చూడదు ఆమె. భర్త గుడ్డివాడు కాబట్టి ఆమె కూడా కళ్ళ గంతలు కట్టుకుంది. కోపం ఎక్కువ, ఆ కోపంతో రోలేదేదో పొట్టకేసి కొట్టుకుంది 9వ నెలలో. ఆ కడుపులో ఉండేటువంటి ఒక పిండం కాస్త విచ్ఛిన్నం అయిపోయి, అదే గర్భ విశ్రాంతి అంటాం అనమాట, విచ్ఛిన్నం అని అంటాం, అబార్షన్ అంటాం అనమాట దాన్ని. తర్వాత చూస్తే అప్పుడు మంత్రబలం, ఇప్పుడు యంత్రబలం, అప్పుడు మంత్రబలం. వ్యాస మహర్షి చూసి ఒరు ఒరు ఒరే ఈ విధంగా రాబోయేటువంటి యువరాజుని, కాబోయే యువరాజుని నాశనం చేసుకుంది అతి కోపంతో ఆ శకలాలను మొత్తాన్ని కుండలో పెట్టి 100 కుండల్లో ప్రాణప్రతిష్ఠ చేశాడు. అది మంత్రబలం. ఇప్పుడేమో యంత్రబలం. మంత్రబలం ఉన్నవాళ్ళు ఉన్నారు ఇప్పటికి కూడా మన దేశంలో, కానీ చాలా తక్కువ మంది ఉన్నారు అన్నమాట. వాళ్ళు అవసరమైనప్పుడే మంత్రబలాన్ని చూపిస్తారు. ఇప్పుడంతా యాంత్రికం అనేటువంటిది ఎక్కువైంది. ఆ విధంగా వాళ్ళు 100 మంది కౌరవులు అయ్యారు. దీన్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడు ఆపరేషన్స్ వచ్చాయి చూడండి. పొట్టగోయటం, అదే జననం అప్పుడు ఇబ్బందిగా ఉన్నట్లయితే పొట్టగోయటం, ఆ పెట్టెలో ఉన్న వస్తువుని తీసి పిల్లోని తీసి పక్కన పెట్టడం. ఇది ఎలా వచ్చింది అంటే మహాభారతం ఆలోచించారన్నమాట వైద్య శాస్త్రజ్ఞులు. మరి అది ఎలా జరిగింది అని ఆలోచించి ఇది నేర్చుకున్నారు. పాయింట్ ఇలాంటి మొత్తం కూడా యది హాది తదన్యస్త అంటారనమాట. యది హాస్తి తదన్యత్ర. కాబట్టి సంస్కృతంలో లేని విషయం అంటూ ఏదీ లేదు. మన రాజ్యాంగం మొత్తం కూడా సంస్కృతం ఆధారంగానే ఉంది. చూసుకోండి, ఏదైనా పంచతంత్రం కానీ, రాజనీతి కథలు కానీ, రాజనీతి శాస్త్రం ఉంది, అర్థశాస్త్రం, భౌతిక శాస్త్రం, గణిత శాస్త్రం, ఇవన్నీ సంస్కృతంలో మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు, తపశ్శక్తి ద్వారా, దైవీ శక్తి ద్వారా.
అది జరిగింది. కాబట్టి సంస్కృతాన్ని చదివినటువంటి పిల్లలు కంపల్సరిగా ఉత్తమ పౌరులుగా తయారవుతారు. చూడండి, చెప్పంగా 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 వాళ్ళే మారిపోతారు. దుర్మార్గుడు కూడా మంచిగా మారుతాడు. ఇప్పుడున్నటువంటివి లేవు, అవన్నీ ఇంగ్లీష్ మీడియం అన్నమాట. ఎల్కేజీ, యూకేజీ చెప్తున్నా గురువు గారు సద్గురు సుబ్రహ్మణ్యం. విదేశీ కుక్కలు వచ్చే మన ఇంట్లో ఉన్నాయి, మన ఇంట్లో ఉండేటువంటి ఆవేమో రోడ్డును పడింది. ఆ విధంగా తయారైంది, మనమే తయారు చేసుకున్నాం. ఆ విధంగా మన సంస్కృతి సాంప్రదాయాన్ని మనమే నాశనం చేసుకుంటున్నారు ఒక రకంగా చెప్పాలంటే ఈ విద్యా విధానం వల్ల. దీనిలో మార్పు రావాలి కంపల్సరిగా. మోరల్ వాల్యూస్ రావాలి అంటే ఒక సంస్కృత భాష తప్ప వేరే మార్గం లేనే లేదు. Every one want command. చూడండి, every one want command but no one want to the obey. First you are prepare the Sanskrit, command is coming itself. ప్రతి ఒక్కడు కూడా కమాండింగ్ పవర్ రావాలి. రావాలి ఎట్లొస్తుంది నీకు? ముందు నీవు నైతిక విలువలు నేర్చుకో, నైతిక విలువల గురించి విను, నేర్చుకో, తెలుసుకో, నువ్వు మారు, ముందు నువ్వు సన్మార్గంలో మారు, వారిదంతా అవే అని వస్తాయి అని చెప్తున్నమాట ఒక మహానుభావుడు. కాబట్టి ఏ భాష రావాలన్నా కానీ ముఖ్యం కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత అనేది ముఖ్యం. మనశ్శాంతి లేకుండా ఎవ్వడు ఏమీ చేయలేడు. కాబట్టి మనశ్శాంతికి రావాలి అంటే ఒక సంస్కృతంలో ఉన్నట్టు భర్తృహరి సుభాషితాలే మార్గం, అంతకంటే వేరే లేనే లేదు. కాబట్టి ఇంటర్ పిల్లలు, 10th class పిల్లలు, తల్లిదండ్రులు, సమాజం మొత్తాన్ని కూడా ఈరోజు సంస్కృతాన్ని గౌరవిస్తూ తగినటువంటిది దానికి ప్రాధాన్యత ఇస్తూనే ఉంది. అలాగే తెలంగాణ గవర్నమెంట్ కూడా అన్ని కాలేజీలలో మొన్ననే ప్రకటించారనమాట ఆ గవర్నమెంట్. అన్ని కాలేజీలలో గవర్నమెంట్ కాలేజీ సంస్కృతాన్ని తప్పనిసరిగా ఐచ్ఛిక సబ్జెక్టుగా చేయాలని వాళ్ళు జీవోస్ పంపించారు. అలాగే మన ప్రభుత్వం కూడా తెలంగాణ బాటలోనే నడిచినట్లయితే 10th ఇంటర్లో కంపల్సరీగా సంస్కృతాన్ని చేసినట్లయితే పిల్లల నైతిక విలువలు పెరిగి ముందు ఈ మందుబాబులు అనేటువంటి వాళ్ళు తగ్గిపోతారు. చెప్పేటువంటి వాళ్ళు లేకనే పాడైపోయారు పిల్లలు, డౌట్ లేదు దాంట్లో. చెప్పేవాడు లేకనే, సరైనటువంటి ఆ పుస్తకాలలో సరైనటువంటి లెసన్స్ లేకనే వాడు పాడైపోతున్నాడు. చెప్పంగా చెప్పంగా చదవంగా చదవంగా వాడే మారుతాడు, తప్పనిసరిగా మారిపోతాడు అన్నమాట. కాబట్టి భావి భారత పౌరులుగా తయారై దేశానికి ఉపయోగపడే శక్తులుగా తయారవ్వాలి అంటే ఒక్క సంస్కృత భాష తప్ప వేరే మార్గం అనేటువంటిది లేనే లేదు. జయతు సంస్కృతం, వదతు సంస్కృతం, పఠతు సంస్కృతం. మన యూట్యూబ్ ఛానల్ అన్నీ కూడా ఉదయాన్నే 6:30 అప్పుడు కానీ, అంటే ఇది మనశ్శాంతికి సంబంధించినటువంటి మన అన్నీ కూడా కనీసం 650 పెట్టాము ఇప్పటికి. ఇవన్నీ కూడా మనశ్శాంతికి. మానవుడు ఉదయం నుండి సాయంత్రం జీవనం కోసం కష్టపడుతూ ఉంటాడు.
మాస్టర్లు అయితేనే పిల్లలకు పాఠాలు చదివి సాయంత్రం వరకు పిల్లలు చదివి చదివి తర్వాత మిగిలినటువంటి కార్మికులు వాళ్ళ పనులన్నీ చేసి చేసి మానసికంగా పాపం కుంగిపోయి ఉంటారనమాట. అటువంటి వాళ్ళకి మానసిక స్థైర్యాన్ని ఇచ్చేవి ఏవి అంటే మన యొక్క వీడియోలే, దాంట్లో డౌటే లేదు. కాబట్టి ఒక సమాజ శ్రేయస్సు కోసం మనం పుల్లాపంతుల రామ్మూర్తి World Teacher అనేటువంటి యూట్యూబ్ ప్రారంభించాం. ఒక సమాజ సేవే. మా గురువు గారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు అదే చెప్పారు. వరల్డ్ టీచర్ని పెట్టుకొని నన్ను అనుకుంటారేమో గురువు గారు అన్న, అనుకుంటే వాళ్ళ కర్మ అన్నాడు అనమాట. నువ్వు కాదు కదా, కానప్పుడు నీకెందుకు అన్నాడు. కాబట్టి గురువు యొక్క ఆజ్ఞ చేత పుల్లాపంతుల రామమూర్తి World Teacher పక్కన గురువు యొక్క ఆజ్ఞానుసారంగా వరల్డ్ టీచర్ అనేటువంటి పెట్టడం జరిగిందనమాట. వరల్డ్ టీచర్ ఎవరంటే ఆయన సద్గురు సుబ్రహ్మణ్యం గారే. ఒకసారి అందరూ ఆయన దర్శించండి. కాబట్టి మన ప్రభుత్వాలకు కూడా ఏ విధంగా అయితే తెలంగాణ ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వం సంస్కృత భాష సముచితమైన స్థానం ఇచ్చాయో, అదేవిధంగా 10th ఇంటర్లో కూడా తప్పనిసరిగా ఐచ్ఛిక సబ్జెక్టుగా ప్రవేశపెట్టినట్లయితే పిల్లలు భావి భారత పౌరులుగా తయారవుతారు అని తెలియజేస్తూ, మీ అందరికీ ఈ ఛానల్స్ చూస్తున్నటువంటి మీ అందరికీ, ఆదరించినటువంటి మీ అందరికీ కూడా మరో శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే.